Nellore నగరంలోని పాత మున్సిపల్ ఆఫీస్ వెనక వైపున ఉన్న నిరాశ్రయుల ఆశ్రమంలో కాంగ్రెస్ పార్టీ మైనార్టీ చైర్మన్, అదేవిధంగా ఎస్కేబీ చారిటబుల్ ఫౌండేషన్ మరియు ఇందిరాగాంధీ మైనార్టీ సేవా సదన్ వ్యవస్థాపకులు శ్రీ షేక్ అల్లావుద్దీన్ గారి జన్మదిన శుభం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మైనార్టీ సభ్యులు, కార్యకర్తలు, ఫౌండేషన్ సభ్యులతో కలిసి పాత మున్సిపల్ ఆఫీస్ వెనక వైపున ఉన్న నిరాశ్రయుల ఆశ్రమంలో సభ్యుల ఆధ్వర్యంలో ముందుగా కేక్ కట్ చేసి నిరాశ్రయులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో షేక్ రెహమాన్, షేక్ కాజా మస్తాన్, వి సుధీర్, షేక్ హుస్సేన్ బాషా, షేక్ షాజహాన్, షేక్ సయ్యద్ అష్రఫ్, కె ఆదినారాయణ, షేక్ సమీర్, ఎండి ఆఫీజు ఆఫీజుల్లా, షేక్ మన్సూర్, షేక్ కరీముల్లా నాగూర్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు సయ్యద్ అష్రఫ్, ఎస్కేబి చారిటబుల్ ఫౌండేషన్ జిల్లా ఇన్ఛార్జ్ని. ఈరోజు మన ఎస్కేబి చారిటబుల్ ఫౌండేషన్ చైర్మన్ అల్లావుద్దీన్ గారు జన్మదిన శుభాకాంక్షలు జరపడం జరిగింది. అలాగే ఈరోజు ఆయన పుట్టినరోజు శుభాకాంక్షల మీదుగా నలభై మందికి అన్నదానం కార్యక్రమం చేయడం జరిగింది. ఇదే కాకుండా ప్రతి ఒక్కరికి కూడా నిరుపేదల పెళ్ళిళ్ళకి కానీ, అలాగే నిరుపేద పెళ్ళిళ్ళకి ఒడుగులు పొగరాలు కానీ ఎన్నో కార్యక్రమాలు చేసాం. దాని గురించి ఈరోజు ఏమంటే మన షేక్ అల్లావుద్దీన్ గారు, మన అందరి ఎస్కేబి చారిటబుల్ ఫౌండేషన్ కమిటీ అందరు కలిసి హ్యాపీ బర్త్డే అని తెలియపరుస్తూ, ఇలాంటి సేవాకార్యాలు మరి ఎన్నో జరిపించుకోవాలని చెప్పి, ఇలాంటి ప్రోగ్రాలు మరో ఎన్నో చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా, ఈ ఇచ్చిన దానికి ప్రతి ఒక్కరికి మన ఎస్కేబి చారిటబుల్ ఫౌండేషన్ కమిటీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతా సెలవు తీసుకుంటున్నాం.
మిత్రులు మన ఎస్కేబి చారిటబుల్ ట్రస్ట్ అల్లావుద్దీన్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆయనకి ఆయు ఆరోగ్యాలు భగవంతుడు పూర్తిగా ఇవ్వాలని, నూరు నూరేళ్ళు జీవించాలని కోరుకుంటూ ఎస్కేబి చారిటబుల్ మెంబర్గా, ట్రస్ట్ ప్రెసిడెంట్గా నేను కోరుకుంటున్నాను.
అస్సలం అయికం రహమతుల్లాహి బర్కాతుహు. అందరికీ నమస్కారం. నెల్లూరు నగరంలోని షెల్టర్ ఫర్ అర్బన్ హోమ్లెస్ అనే నిరాశ్రయుల కేంద్రంలో, ఈ కేంద్రం నెల్లూరు నగరంలోని ఓల్డ్ మున్సిపల్ కార్యాలయంలో ఉంది. ఇక్కడ ఈరోజు జూన్ పన్నెండవ తేదీ ఎస్కేబి చారిటబుల్ ఫౌండేషన్ అధినేత షేక్ అల్లావుద్దీన్ గారి నలభై తొమ్మిదవ జన్మదినాన్ని పురస్కరించుకొని యాభై మంది పేదలకు చికెన్ బిర్యానీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎస్కేబి చారిటబుల్ ఫౌండేషన్ సభ్యులకు, ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకు, నా సోదరి సోదరిమణులకు పేరు పేరున వందనం, అభివందనం. ఎస్కేబి చారిటబుల్ ఫౌండేషన్ అనేది రెండు వేల పదమూడు ఫిబ్రవరి ఐదవ తేదీన ప్రారంభించబడింది. ఇది అనేక సేవా కార్యక్రమాలు చేసి పదమూడవ సంవత్సరంలో ప్రవేశించడం జరిగింది. ఈ ఈ ఫౌండేషన్ కింద వివాహ కార్యక్రమాలు, కరోనా టైంలో మాస్కుల పంపిణీ కార్యక్రమాలు, అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది జరిగింది. మరెన్నో సేవా కార్యక్రమాలు చేయాలని అల్లావుద్దీన్ గారు వారి కుటుంబ సభ్యులు ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని మనసారా కోరుకుంటూ భగవంతుడిని ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.